హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి చర్చా వేదిక అనేటువంటిది Tamil Nadu గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. ఇక్కడ స్థలం వచ్చేసి పంచాయతీ సమితి ప్రాథమిక పాఠశాల. తర్వాత వచ్చేసి ఇక్కడ సెల్ ఫోను లాభ నష్టాలు అనేటువంటి అంశాన్ని గురించి మనము ఇక్కడ మాట్లాడబోతున్నాము. న్యాయ నిర్ణేత అందరికీ వందనాలు. ఈ దినము సెల్ ఫోన్ వల్ల మనకు కలిగేటువంటి లాభ నష్టాన్ని గురించి చర్చ అనేటువంటి జరుగుతుంది. ఇందులో సెల్ ఫోన్ వల్ల లాభమని మొదటి జట్టులోని మీనా, మహేంద్ర, లావణ్య వాదిస్తారు. సెల్ ఫోన్ వల్ల నష్టమని రెండవ జట్టులోని వంశీ, భావిక, తర్వాత వచ్చేసి మురళి వాదిస్తారు. మొదట సెల్ ఫోన్ వల్ల లాభమే అనే అంశంపై మాట్లాడేందుకు మొదటి జట్టులోని మీనాను ఆహ్వానిస్తున్నాము. మీనా: అధ్యక్షులకు నమస్కారాలు. నాతో పాటు ఈ చర్చలో పాల్గొనడానికి వచ్చినటువంటి వారికి, శ్రోతలకు నా శుభాకాంక్షలు. సెల్ ఫోన్ రాని కాలంలో ఏదైనా విషయాన్ని చేరవేయాలంటే ఉత్తరాలు రాసేవాళ్ళము. దీనివల్ల ఎంతో సమయం అనేటువంటి వృధా అయ్యేది. కానీ ఇప్పుడు సెల్ ఫోన్ వల్ల విషయాల్ని క్షణాల్లో చేరవేయగలుగుతున్నాము. న్యాయ నిర్ణేత: సెల్ ఫోన్ వల్ల నష్టమే అనే అంశంపై మాట్లాడేందుకు రెండవ జట్టులోని వంశీని ఆహ్వానిస్తున్నాను. వంశీ: అందరికీ నమస్కారాలు, మిత్రులకు శుభాకాంక్షలు. మీకు చెప్పినటువంటి మీనా చెప్పిన విషయాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను. సెల్ ఫోన్ వల్ల మిత్రులతో, బంధువులతో నేరుగా కలిసి మాట్లాడుతూనే అవకాశం లేకపోవడం వల్ల మానవ సంబంధాలు దెబ్బతిన్నాయనేటువంటి చెప్పుకోవాలి. సెల్ ఫోన్లో మాట్లాడుతూ వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు కూడా జరిగి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారని గట్టిగా నొక్కి చెప్తున్నాను. సెల్ ఫోన్ వల్ల మనకు లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అనేటువంటిది వాళ్ళిద్దరూ చర్చిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ గమనించాల్సినటువంటిది ఏంటి అంటే మనము ప్రమాదాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి ఈ యొక్క సెల్ ఫోన్ వాడకం వలన. తర్వాత వచ్చేసి సెల్ ఫోన్ లేనటువంటి కాలంలో వచ్చేసి మనము ఉత్తరాలు అనేటువంటిది మనము పంపించుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు అంతకంటే వేగముగా వచ్చేసి ఆ పనిని మనము చేస్తూ ఉన్నాము. మహేంద్ర అనేటువంటి పిల్లవాడు: వంశీ చెప్పినది సరికాదు. విరామ సమయాన్ని సెల్ ఫోన్ సహాయంతో బాగా సద్వినియోగం చేసుకోవచ్చు. దీనితో వివిధ రకాలైనటువంటి ఆటలు ఆడడం వల్ల, పాటలు పాడడం వల్ల పిల్లల్లో ఏకాగ్రత అనేటువంటి పెరుగుతుంది. నేటి విజ్ఞానాన్ని పిల్లలు సులభంగా తెలుసుకుంటున్నారు. కొన్ని విషయాలు అనేటువంటిది ఉపయోగించుకోవచ్చు అనమాట. కానీ పాడైపోవాలని అనుకుంటే పాడైపోవచ్చు అనమాట. కాబట్టి పరీక్షల ఫలితాలు కూడా వెంటనే ఈ యొక్క దీని మూలంగా మనం తెలుసుకోవడానికి వీలవుతుంది. ఈ విషయాన్ని రెండవ జట్టు వాళ్ళు గుర్తించుకోవాలని కోరుతున్నాను. భావిక అనేటువంటి అమ్మాయి: పిల్లలు సెల్ ఫోన్లతో ఆటలు ఆడడము, పాటలు పాడడం వల్ల తమ చదువులపై శ్రద్ధ అనేటువంటి చూపలేకపోతున్నారు. ఇది నిజమైనటువంటి వాస్తవమైనటువంటి ఒక విషయంగా మనం చెప్పుకోవచ్చు. విరామ సమయాల్లో ఆడుకోవడం వల్ల వాటికి అలవాటై ఇతర కార్యక్రమాలపై శ్రద్ధ అనేటువంటిది చూపించడం లేదు, ఆసక్తి అనేటువంటి చూపించడం లేదు. ఇది నిజం అనమాట. ఉదాహరణ, వ్యాయామం, క్రీడలు వంటి వాటిపై ఆసక్తి అనేటువంటి తగ్గిపోతున్నది. దీనివల్ల శారీరక అభివృద్ధి కుంటుపడుతూ ఉందని గట్టిగా వాదిస్తున్నాను. లావణ్య అనేటువంటి అమ్మాయి: భావిక వాదన ఏమాత్రం సరికాదు. దూర ప్రాంతాల్లో చదివేటువంటి పిల్లలు ఇంటి మీద బెంగ లేకుండా చదువు మీద శ్రద్ధ చూపడానికి వీలవుతుంది.
తల్లిదండ్రులు తమ పిల్లల సంక్షేమ సమాచారాన్ని అవసరాలని తెలుసుకునేందుకు ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి సెల్ ఫోన్ వల్ల మనకు మంచి జరుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేదు. మురళి: లావణ్య చెప్పింది కొంత మాత్రమే నిజము. అయినా ఎందరూ ఎంతవరకు సెల్ ఫోన్ను సరిగ్గా వినియోగించుకుంటున్నారు? ఎవరు వినియోగించుకుంటున్నారు? ఎవరు వినియోగించుకోవడం లేదు ఈ కాలంలో అన్నదే నా ప్రశ్న. సెల్ ఫోన్ వల్ల చదువుకునేటువంటి పిల్లలు చెడు స్నేహాలు, చెడు అలవాట్లకు బానిసలయ్యి అవకాశం అనేటువంటిది ఎక్కువగానే ఉంది. కాబట్టి వాటి ఉపయోగం వల్ల మంచి కంటే చెడే ఎక్కువగా జరుగుతుందని నా వాదన. న్యాయ నిర్ణేత: సెల్ ఫోన్ లాభ నష్టాలను గురించి రెండు జట్ల వారు వారి వారి అభిప్రాయాన్ని చక్కగా తెలియచేసి వాదించారు. ఏ వస్తువునైనా దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని బట్టే విలువ అనేటువంటిది ఉంటుంది. ఆ విధంగా చూస్తే సెల్ ఫోన్ కూడా మన అవసరాలను అనుగుణంగా ఉపయోగించుకోవాలి. మనకు కావలసినటువంటి వాటికి ఉపయోగించుకోవాలి, అంతేగాని అన్నెసరిగా మనం వచ్చేసి దాన్ని చెడు వాటికి ఉపయోగించకూడదు అని ఇక్కడ వాదిస్తూ ఉన్నారనమాట. చెప్పారు ఈయన న్యాయ నిర్ణేత. సెల్ ఫోన్కు మనము మంచి కోసం వాడుకుంటే మంచి జరుగుతుంది అన్నటువంటి సత్యాన్ని మనము ఈ చర్చ ద్వారా మనం తెలుసుకున్నాము.